Hi friends, welcome to Delta News. Delta రైతులు వర్షాలు కురిసి ఖరీఫ్ సీజన్ ప్రారంభం కావడంతో పసుపు సాగుకు శ్రీకారం చుట్టారు. ఎడ్లు నాగలి సాయంతో పంట పొలాలను దున్ని పసుపు కొమ్ములను నాటుతున్నారు. డెల్టా ప్రాంతంలో ప్రధాన వాణిజ్య పంట అయిన పసుపును ఎక్కువ మంది సాగు చేసేందుకు ఆసక్తి కనపరుస్తారు. ఎకరా పసుపు సాగు చేసేందుకు 7 పుట్లు విత్తనం అవసరమవుతుందని రైతులు తెలిపారు. ప్రస్తుత ధర ప్రకారం పుట్టి విత్తనం పసుపు 7,000గా ఉంది. అంటే ఎకరా పసుపు సాగు చేసేందుకు 50,000 రూపాయలు విత్తనం ఖర్చు అవుతుంది. అలాగే ఎకరా పసుపు సాగుకు ఎడ్లు నాగలి ఖర్చు 4,000 కాగా పసుపు వేసినందుకు కూలీలకు 3,000 రూపాయలు ఖర్చు అవుతున్నట్లు రైతులు చెబుతున్నారు.
30 సంవత్సరాల నుంచి చేస్తున్నా పసుపు.
మీ పేరు చెప్పండి.
గుదివండి పరశురామరెడ్డి. 30 సంవత్సరాల నుంచి గుదివండి వారిపాలెం.
ఏ ఊరు మీది? ఓకే.
30 సంవత్సరాల నుంచి
ఎంత వేస్తున్నారు ఈరోజు?
ఈరోజు ఎకరం.
ఎంత నాగలికి ఎంత?
నాగలకి 4,000.
4,000. కూలీలకి?
కూలీలకు కూడా 3,000.
3,000.